Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథం 44వ అధ్యాయము 3వ వచనం. నేను దప్పిగన వాళ్ళ మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. ఈరోజు దేవుడిస్తున్న అద్భుతమైన వాగ్దానం, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను, నీకు పుట్టిన వారందరినీ కూడా నేను ఆశీర్వదిస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీ యొక్క పిల్లల కొరకు మీరెంతో వేదన పడుతున్నారా? వారి భవిష్యత్తు కొరకు, వారు ఎలా ఉంటారు, వారి ఆధ్యాత్మికమైన స్థితి కొరకు, వారి యొక్క చదువుల కొరకు, వారి విషయంలో జ్ఞాన విషయంలో కానీ, వారి రాకపోకల విషయంలో కానీ, వారి భవిష్యత్ విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, వివాహాల విషయంలో కానీ ఇలా మీరు చింత నొందుతూ ఉన్నారా? దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు మీ పిల్లల విషయంలో మీరు ఎటువంటి చింత, కలవరం, భయం, వేదన కలిగి ఉన్నా దేవుడు చెప్పే మాట ఏంటంటే, నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను, అదే రీతిగా మీ బిడ్డల విషయంలో కూడా నేను చాలా శ్రద్ధ కలిగిన వాడును. మీరు భారం కలిగి మీ పిల్లల కోసం మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు ఎండిన భూమి మీద ప్రవాహ జలాలను కుమ్మరిస్తానని వాగ్దానం చేస్తూ, ఒకవేళ మీ పిల్లలు ఎండిపోయినట్టుగా, నిస్సారమైపోయినట్టుగా, ఫలితం లేనట్టుగా, అభివృద్ధి లేనట్టుగా, జ్ఞానం లేనట్టుగా, లేకపోతే చెప్పిన మాట విననట్టుగా ఆ ఎండిన భూమి వలె ఉన్నారేమో. అయితే మీరు దేవుడి సన్నిధిలో చేస్తున్న ప్రతి ప్రార్థనకు జవాబుగా ప్రవాహ జలములను ప్రవహింపచేసి ఆ భూమిని సారవంతంగా చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అంటే మీ పిల్లల్ని ఆశీర్వదిస్తానంటున్నాడు, తన ఆత్మతో దర్శిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు మీ పిల్లల కోసం మీరు కలవరం చెందొద్దు. ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టండి, ఈ వాగ్దానంతో ప్రార్థన చేయండి. తప్పకుండా మీ బిడ్డల జీవితంలో గొప్ప ఫలితాన్ని మీరు చూస్తారు, గొప్ప మార్పును మీరు చూస్తారు, గొప్ప ఆశీర్వాదాన్ని మీరు చూస్తారు. దేవుని కార్యాలు మీ బిడ్డల జీవితంలో జరగడం మీరు చూస్తారు. కాబట్టి ఒకవేళ ఈరోజు గర్భఫలం లేకుండా ఎవరైనా బాధపడుతూ, అయ్యో నాకు పిల్లలు లేరు, మరి ఈ వాగ్దానం నాకు ఎట్లా స్వతంత్రించబడుతుంది అని ఒకవేళ మీరు ఆవేదన చెందినట్లయితే, పరిశుద్ధాత్మ దేవుడు చెప్పేది ఏంటంటే, నీకు పిల్లల్ని ఇస్తాడు కాబట్టి ఈ వాగ్దానాన్ని నీకు ఇస్తున్నాడు. ఆనాడు చూడండి, అబ్రహాంతో దేవుడు వాగ్దానం చేశాడు తన 75 సంవత్సరాల వయసులో, నీ సంతతిని ఆకాశ నక్షత్రాల వలె, భూమి మీద ఇసుక రేణువుల వలె చేస్తానని వాగ్దానం చేశాడు. నిజమే, కొంత సమయం గడిచేంత వరకు కూడా తనకు పిల్లలు కలగలేదు. కానీ ఆ వాగ్దానాన్ని విశ్వసించి ఎత్తిపట్టి దేవుడి సన్నిధిలో నిరీక్ష నుంచి ప్రార్థన చేశాడు. అద్భుతమైన ఆ వాగ్దాన ఫలాన్ని పొందగలిగాడు. అలాగే తన సంతతిని దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు ఖచ్చితంగా నీ గర్భాన్ని దేవుడు తెరవాలని ఇష్టపడుతున్నాడు. అందుకే నీకు ఈ వాగ్దానం ఇస్తున్నాడు. పుట్టబోయే నీ బిడ్డల కొరకు కూడా దేవుడు ఈ మాటనిస్తున్నాడు. ఒకవేళ గర్భిణీగా ఉన్నావేమో, నీ సంతతి మీద తన ఆత్మను కుమ్మరిస్తానని, నీకు పుట్టిన వారిని ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని ఇప్పుడు కూడా నీ పిల్లల మీద ఎత్తిపట్టి ప్రార్థన చేయి. తప్పకుండా వారి విషయంలో దేవుడు ఈ వాగ్దానాన్ని నెరవేర్చి నీకు సంతోషాన్ని, ఆనందాన్ని అనుగ్రహించి నిన్ను సంతోష సమాధానాలతో నింపి నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టండి. ప్రతిదినము ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని మీ పిల్లలను దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది తమ పిల్లల నిమిత్తం చింత కలిగి ఉన్నారు. వారి యొక్క ఆరోగ్య విషయంలో, వారి చదువుల విషయంలో, వారి భవిష్యత్తు విషయంలో, వారి జ్ఞాన విషయంలో, వారి వివాహాల విషయంలో ప్రభువా అతను ఎంతమంది వేదన చెందుతున్నారు. ప్రభా, ఈరోజు ఈ వాగ్దానాన్ని ఆ బిడ్డల మీద క్లెయిమ్ చేస్తున్నాను, ఆ కుటుంబాల మీద క్లెయిమ్ చేస్తున్నాను. ప్రభా, బిడ్డలందరినీ దర్శించి దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.